అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా నియమితులైన న్యాయవాదులు గుంటూరు బార్ అసోసియేషన్ ప్రతిష్ట పెంచాలని అసోసియేషన్ అధ్యక్షుడు వెంగలశెట్టి శివసూర్యనారాయణ ఆకాంక్షించారు. గుంటూరు జిల్లా కోర్టు ఆవరణలో AGP మొహమాటం సురేష్ బాబులు, పీపీలు వెలిదండి చినకోటేశ్వరరావు, తన్నీరు సాంబశివరావులను బుధవారం శివసూర్యనారాయణ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు అమ్మినాయుడు, బార్ అసోసియేషన్ సభ్యులు మహమ్మద్ దాదా కరీం, సీనియర్ న్యాయవాదులు బీరం సాయిబాబా, గోగుల నాగిరెడ్డి, సురేష్, పివి ఆంజనేయులు, షేక్ చినసైదావలి, సుబాని, ఇంకొల్లు మురహరి సత్రం చైర్మన్ ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, రెడీనా? మీ పేరు చెప్పి స్టార్ట్.
అందరికీ నమస్కారాలండి. ఈ రోజున మన గుంటూరు బార్ అసోసియేషన్ సంబంధించిన న్యాయవాదులు, ముఖ్యంగా ఈరోజు ముగ్గురు న్యాయవాదులు వాళ్ళ వాళ్ళ కృషి ఫలితంగా ఈ రోజున మంచి పదవులు పొందారు. వారిలో సురేష్ గారు ఏజీపీగా లేబర్ కోర్టు, అలాగే సాంబశివరావు గారు థర్డ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి పీపీగా, అలాగే వెల్దిండి కోటేశ్వరరావు గారు ఫ్యామిలీ కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా సెలెక్ట్ అయిన సందర్భంగా ఈరోజు మన అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. వాళ్ళు ముందు ముందు మరిన్ని పదవులు ఉన్న పదవుల్లో మంచి పేరు తెచ్చుకొని అందరికీ కూడా మంచి పేరు తేవాలి, బార్ అసోసియేషన్ కూడా మంచి పేరు తేవాలని చెప్పేసి వాళ్ళు ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి, అలాగే ఇప్పుడు దాకా ఎలాగైతే ఈ పదవుల కోసం కష్టపడి ఎలాగే సంపాదించుకున్నారో అలాగే ఈ ఉన్న పదవుల్లో కూడా వాళ్ళు మంచి పేరు సంపాదించుకొని బార్ అసోసియేషన్ కూడా, గుంటూరు బార్ అసోసియేషన్ కూడా మంచి పేరు సంపాదించాలని చెప్పి, తెచ్చుకోవాలని చెప్పి, ఉన్నత పదవులు రావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Video running పెట్టి ఫోటోలు
రండి మీరంతా సైడ్
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టినా. ఆత్మీయుడు, ఆత్ముడు
అది
సాహెబ్ మొత్తం తీసేయి.
వీడియో రన్నింగ్ పెట్టి ఫోటోలు.
నమస్తే సైదాబాయి.
అయ్యా, ఆయన అటు కూడా ఉన్నాడు.
ఇటు చూడండి, సుబానీ భాయ్
నెక్స్ట్
తీసుకోవాలి, అప్పుడు చెప్పి స్టార్ట్ చేస్తారు.
వేస్తున్నాను మళ్ళీ.
Congratulations
okay sir, ఇప్పుడు వస్తుందా? రైట్.
అమ్మే స్లాబ్ కూడా
సుబానీ భాయ్ ఇచ్చాడు.
ఇటు చూడండి.
వేరేనా?
కార్యక్రమం ఉందిలే కానీ
మళ్ళీ తర్వాత
పట్టుకోండి సార్.
మాకు సపరేట్గా సపరేట్ మళ్ళీ పెడదాంలే అని బాగా.